హైదరాబాద్ కోటి మహిళా విశ్వవిద్యాలయంలో పోషణ్ అభియాన్ ఎగ్జిబిషన్ పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాల స్టాళ్లను రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో జాతీయ పోషక ఆహార మాసోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరికి పోషక ఆహారం అనే కార్యక్రమంపై ఐదు రోజుల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. విద్యా సంస్థలు, విద్యార్థులు పోషక ఆహార పదార్థాలపై ప్రజలకు మరింత అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉందని గవర్నర్ అన్నారు. దేశం బలంగా ఉండడంతో పాటు దేశ ప్రజల మనస్సు, శరీరం దృఢంగా ఉంటేనే వికసిత్ భారత్ లక్ష్యం సాధ్యమవుతుందన్నారు.
Go to the universities, go to the colleges, talk to the students, see the dreams in their eyes, and you'll realize where the country is going in the future. That, you know, we are doing a Poshan Abhiyan, nutrition. We are talking of Viksit Bharat, and many people misconstrue. But Viksit Bharat includes a Viksit mind and a Viksit body. A healthy mind, a healthy body is the definition of a Viksit Bharat or developed Bharat.